Revanth Reddy అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. నిరుద్యోగుల మద్దతుతో గద్దెనెక్కి ఇప్పుడు అవమానిస్తున్నారు. వారికి సీఎం క్షమాపణ చెప్పాలి కేటీఆర్. ఇక కేటీఆర్కి అసలు మాట్లాడే నైతిక హక్కు లేదు. నేను మొన్న కూడా చెప్పిన, కేటీఆర్ గత పదేళ్లలో నువ్వేం చేసినావు నిరుద్యోగులకి అందరూ చూశారు, యావత్ తెలంగాణ సమాజం చూసింది. నువ్వు ఎన్నికల ముందు ప్రవల్లిక ఆత్మ ఆత్మహత్యకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇదే గ్రూప్స్ ప్రిపేర్ అయ్యి అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటే దాన్ని నువ్వు లవ్ లవ్ మ్యాటర్ కింద కన్వర్ట్ చేసి అబాస్ పాలై సారీ చెప్పినటువంటి పరిస్థితి. అంటే నువ్వు నీ అసలు నువ్వేం చేసినావు, మీ కాందానంతా ఏం చేసింది తెలంగాణకు అందరికి తెలుసు. నువ్వు నువ్వు కానీ హరీష్ రావు కానీ నిరుద్యోగుల పట్ల అసలు మాట్లాడడానికి ఏమాత్రం నైతిక అర్హత లేదు. ఎందుకంటే గతంలో మీరు ఎట్లా అణచివేశారు అందరికీ తెలుసు. ఇదే పోలీస్ బలగాలతోటి మొత్తం ఒక అప్రకటిత కర్ఫ్యూని ప్రకటించారు తెలంగాణలో. ఇప్పుడు మళ్ళీ మీరేమంటా ఉన్నారు, బలగాలు పెట్టారు, మరోవైపు నిరుద్యోగుల మద్దతుతో గద్దెనెక్కి ఇప్పుడు అవమానిస్తున్నారు. మీరు చేసినటువంటి అవమానంతో పోలిస్తే ఇది చాలా తక్కువే. ఇప్పుడు మీరు సప్పుడు దాకా కాముకుంటే ఆ నిరుద్యోగులే ప్రభుత్వాన్ని ఆశ్రయించి వాళ్ళ డిమాండ్లు ఏమైనా ఉంటే పరిష్కారం చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఎంటర్ అయితే ఆ సమస్య ఇంకా జటిలమై అది పొలిటికలైజ్ అయిపోయి ఇక రేవంత్ రెడ్డి గారు కూడా దాని మీద బెట్టు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు వెనకలుండి తెలంగాణ ఆడిస్తారని చెప్తున్నారు ఇప్పుడు ఆల్రెడీ. కాబట్టి నువ్వు నిజంగా నిరుద్యోగులు జెన్యున్ డిమాండ్ అయితే నువ్వు సపోర్ట్ దాకా కూర్చో, నీ నీ సపోర్ట్ అవసరంలా. నీ సపోర్ట్ లేకుండా కూడా ఇవాళ వాళ్ళు డైరెక్ట్గా ప్రభుత్వాలతో మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ విద్యార్థి విద్యార్థి సంఘాలతో మాట్లాడతారు, ఓయూజేఏసీ వాళ్ళతో మాట్లాడారు. నిన్న కూడా ఓయూజేఏసీ చెందినటువంటి చనగాని దయాకర్ ఆయన కూడా నిన్న మాట్లాడిండు ఆ గౌడ సభలో. సో మీరు కొద్ది రోజులు ఎంత మ్యాక్సిమం కామ్ ఉంటే అంత మంచిది. మీరు ఏదైనా ఉంటే ఆ కవితకు సంబంధించినటువంటి లిక్కర్ కేసులో బెయిల్ కోసమో, లేదంటే మీ ఎమ్మెల్యేలను కాపాడుకోవటమో, లేదంటే నువ్వు అసలు మీ బీఆర్ఎస్ పార్టీ స్ట్రక్చర్ మీద నువ్వు ఆలోచన చేయి, ఎవరు పోకుండా కాపా ఎట్లా కాపాడుకోవాలో దాని మీద ఫోకస్ చేయి. ఇక నువ్వు తెలంగాణ రాష్ట్రం గురించి ఇట్లా నిరుద్యోగుల సమస్యలు, పబ్లిక్ ఇష్యూస్ని మీరు కొద్ది రోజులు అడ్రస్ చేయకుండా కామ్గా ఉండటం బెటర్. ఎందుకంటే ప్రతిపక్షాలు మీరు ఇంత దొరికితే మీరు దూరుతున్నారు, ఆ దూరంగానే అది కాస్త చించి చాటై పెద్దగా చేస్తున్నారు, మీరు వ్యవహారాన్ని పెద్దగా చేస్తున్నారు అంతే. అది క్లోజ్ అయిపోయే దాన్ని మీరు ఎంట్రీ అవటం వల్ల అది పెద్దగా అయిపోతుంది, సమస్య పెద్దగా అవుతుంది, అది సొల్యూషన్ రావట్లా, ఇంకా పెద్దగా అవుతుంది.